మించి పెళ్లి చేసుకుని తప్పు చేశానా అనే కథ సెకండ్ పార్ట్ విందాం ఇప్పుడు. పెళ్ళయిన తర్వాత పుట్టింటి సార పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్న అమ్మను నాన్న రానివ్వలేదు. కన్నవాళ్లను గడ్డి పరకల్లా వదిలేసిపోయింది కదా, దానికి లేని ప్రేమను మనకెందుకు, నువ్వు దాన్ని ఇంటికి తీసుకువస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టు అని ఒట్టు పెట్టాడట నాన్న. మా ఇంటి పక్కనే ఉండే నా చిన్ననాటి స్నేహితురాలు కలిసినప్పుడు చెప్పింది. నాన్న అన్న మాట నిజమే కదా, ముగ్గురిలో చిన్నదాన్నని నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు. నన్ను బుజ్జి అని పిలిచేవాడు. వాళ్ళ ప్రేమను కాదనుకొని రమేష్ని నమ్ముకొని వచ్చేశాను. నాకు రమేష్ ఒక్కడుంటే చాలనుకున్నాను. కొట్టినా తిట్టినా ప్రేమ చూపినా రమేష్ ఒక్కడే కదా నాకు. రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు. నన్ను పిల్లలను సినిమాలకి షికార్లకు తిప్పేవాడు. ఆ రోజు సరదాగా బయటే తిని వచ్చేవాళ్ళం. తాగకపోతే నువ్వెంతో బాగుంటావు చూడు, తాగి తాగి పొట్ట ఉబ్బుకొచ్చింది, కాళ్ళు ఉబ్బుకొచ్చాయి, ఎంత అందంగా ఉండేవాడివి. ఆ అందం చూసే నీ మీద మనసు పడ్డాను కదా. తాగితే నువ్వు మనిషివి కాదు, రాక్షసంగా మారిపోతావు. మనకిద్దరు పిల్లలున్నారు, వాళ్ళను చదివించుకోవాలి కదా. వచ్చిన పైసలన్నీ తాగుడుకు పెడితే సంసారం ఏం కావాలి? అందరినీ కాదనుకొని వచ్చి పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా? నువ్వు తాగుడు జోలికి పోవద్దు అని ఎంతో నచ్చచెప్పేదాన్ని. ఇక తాగనని చేతిలో చెయ్యేసి చెప్పేవాడు. అంతే, 1-2 రోజులు మళ్ళీ యథావిధిగా తాగి వచ్చేవాడు. దేనికో దానికి పేచీ పెట్టుకొని నన్ను చావగొట్టేవాడు. మొన్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మ భర్త కూడా ఆటో నడుపుతాడు. పిల్లల చదువుల కోసం పద్మ నాలుగేళ్లలో పనిచేస్తుంది. కన్న తల్లివి పిల్లలకు తిండి పెట్టక చంపుకుంటావా ఏంది అంటూ నన్ను తీసుకుపోయి రెండిళ్లలో పనికి పెట్టింది. ఇలా పనికి కుదిరినానని తెలిసి నా పరువు తీస్తావా అంటూ ఆ రోజు తన్నులే తన్నులు. రాత్రి వాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులు ఉంటే కదా పెట్టేది. ఏ 4 రోజులకు కిందనో ఇచ్చిన 1000 రూపాయలు అప్పుడే అయిపోయాయా అంటూ గొడవ పెట్టుకునేవాడు, కొట్టేవాడు. ఎవరో షేర్ దగ్గర ట్రాలీ నడపటానికి నెల జీతం మీద కుదిరాడు. తాగుడు మాత్రం మానలేదు. రాత్రికి రోజు నేను కావాల్సిందే. సారా కంపు కొట్టే ఆ మనిషిని చేరనివ్వబుద్ధి కావట్లేదు. తాగిన మత్తులో కావలించుకోవటం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుండి దూరమైపోయాయి. తాగటం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అంటూ దగ్గరికి రానివ్వటం లేదు. ఆ వాసనకు కడుపులో తిప్పుతుంది. నన్ను కావగలించుకొని పడుకుంటే తప్ప నిద్ర రాదనే దానివి ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావంటే ఎవడి దగ్గర పడుకొని వస్తున్నావే? ఇన్నాళ్ళు పనిచేస్తున్నది అందుకేనా? రంకు మరిగావు కదా. కొట్టడానికి చేతులు కాళ్ళు సరిపోవన్నట్టుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి తెచ్చి కొట్టాడు. కొట్టిన చోటల్లా కర్రు కాల్చి ఒత్తినట్టుగా వాతలు తేలుతున్నాయి. నా అరుపులకు పిల్లలు లేచి ఏడవటం మొదలుపెట్టారు. పెద్దోడు అమ్మను కొట్టకు అంటూ అడ్డొస్తే వాడికి పడ్డాయి దెబ్బలు. ఆ దెబ్బలకు వాడికి జ్వరం వచ్చింది. రాత్రి అయ్యిందంటే గజగజ వణికిపోయే పరిస్థితి తెచ్చాడు. నాకు ఒళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది. ఇక వీడు మారడు, నాకీ తన్నులు ఈ నరకం తప్పదు. భరించే ఓపిక లేదు. వదిలేసి పోదామంటే ఈ పిల్లలను ఎట్లా సాక్కోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు శాస్తి బాగా జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా? నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అనుకున్నాను. తాగి చావటానికి ఒకనాడు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను. కానీ పిల్లల ముఖం చూస్తూ చావబుద్ధి కాలేదు. నేను చస్తే నా పిల్లలను ఎవరు చూస్తారు? రోడ్డు పాలు అవుతారు కదా. ఇద్దరు పిల్లలు ఆకలికి తట్టుకోలేక ఏ చెత్త కుప్పల మీదనో ఎంగిలి ఏరుకొని తినే దృశ్యం నా కళ్ళ ముందు కదిలి ఆత్మహత్య ఆలోచన మనసులోకి రానియ్యకూడదనుకున్నా. ఎంత కష్టమైనా నా పిల్లల కోసం బతకాలనుకున్నాను. ఆ రోజు ఎంత రాత్రైనా నాకు నిద్ర పట్టలేదు. ఎటు మళ్ళీ పడుకున్నా దెబ్బలు ఒరుసుకుపోయి పడుకోనివ్వటం లేదు. ఆ రోజు నాకు రమేష్కు పెద్ద గొడవే జరిగింది. నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతం ఇచ్చారు. తాగటానికి ఆ డబ్బులు ఇమ్మని వేధింపులు మొదలుపెట్టాడు. నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు విరుచుకుంటున్నాను. నువ్వు కష్టం చేసుకున్నది తాగి తందనాలాడింది చాలదా? నేనివ్వను మొండిగా ఎదిరించాను. ఫలితం వాడి చేతుల్లో ఒళ్ళు వాచిపోయింది. కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. రాత్రికి ఫుల్లుగా తాగి వచ్చాడు. ఒళ్ళంతా సలుపుతుంది. కమిలిన దెబ్బల వల్ల ఎటూ పడుకోలేకపోతున్నాను. నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధ పెట్టి వాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు. అంతెత్తు బానపొట్ట వేసుకొని. వాడే లేకపోతే రోజు ఈ నరకం ఉండదు కదా. నాలుగిళ్లల్లో పని చేసుకుని నా పిల్లలను సాక్కుంటా, చదివించుకుంటా నా బతుకు నేను బతుకుతా. నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు. ఉన్నది తాగుబోతు మాత్రమే. ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను. నా పిల్లలకు నేనుండాలంటే వాడు చావాలి. నా పిల్లల వైపు చూశాను. పసిమొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు. నేనింకా ఎక్కువ ఆలోచించలేదు. దిండు తీసుకుని నోరు తెరుచుకుని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద అధాటున అదిమాను. నిజానికి నేనంత బలమైన దాన్ని కాదు. వాడు విదిలించుకుని లేస్తే నా పీక పట్టుకుని నన్నే చంపేసేవాడు. కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడేగాని పెద్దగా ప్రతిఘటించలేదు. తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే ప్రాణం కదిలించి చూశాను. ప్రాణం పోయిందని నిర్ణయం అయింది. రోజూ నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పీడ విరగడైందని తేలిక పడ్డంత టైం పట్టలేదు. ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తని నా చేచేతులా చంపుకున్నానన్న వాస్తవం నా కళ్ళ ముందు నిలిచింది. పెళ్ళైన రోజులు గుర్తుకురాసాగాయి. ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద, పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చి లోపలి నుండి దుఃఖం తన్నుకు వచ్చింది. తెల్లవారింది. పిల్లలు లేచి నాతో పాటు ఏడవటం మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వచ్చారు. ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని, నిద్రలోనే చనిపోయాడని చెప్పాను. మా అత్త వాళ్ళింటికి వెళ్ళి ఎవరు చెప్పారో గాని వాళ్ళు పరిగెత్తుకు వచ్చారు. మా బావ బెదిరించాడు. నిన్ను సాయంత్రం నా దగ్గరికి పైసల కోసం వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు. ఇంతట్లా ఏమైంది? నిజం చెప్పు. చెప్పకపోతే పోలీసులను పిలవాల్సి వస్తుంది. పోలీసులు చేతిలో పడితే చావగొట్టి నిజం కక్కిస్తారు అన్నాడు. భయపడిపోయి రోజూ తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నేనే చంపినా బావా అని చెప్పా. మొగుణ్ణి చేతిలో తన్నులు తిన్నోళ్ళు ఎవరు ఉన్నారు ఈడ? అందరం తన్నులు తిని నోరు మూసుకొని పడుకున్నోళ్ళమే. కొట్టిండని మొగుణ్ణి చంపుకుంటారా? ఇదెక్కడి కదా? నానా రకరకాలుగా మాట్లాడసాగారు గుమిగూడిన జనాలు. మా అత్త నా జుట్టు పట్టి లాగి కొట్టడం మొదలుపెట్టింది. కొడితే పోయిన ప్రాణం వస్తదా? నీ తిక్కగాని పోలీసులు చూసుకుంటారులే పద్మ. మా పక్క పోర్షన్లో ఉండే మరొక ఆమె మా అత్తను నా నుండి దూరంగా లాక్కుపోయింది. రమేష్ను పోస్ట్ మాస్టర్ తీసుకుపోవడానికి అంబులెన్స్ రావడము, నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోవడము ఒకేసారి జరిగాయి. నాకు జీవిత ఖైదు పడింది. ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికానో ఆ పిల్లలకే నేను దూరమయ్యాను. నా పిల్లలను పోలీసులు మా అత్త వాళ్ళకే అప్పగించారు. వారానికి ఒకసారి ములాఖాత్ అని ఉంటుంది. బంధువులు వచ్చి మాట్లాడుతుంటారు. నాతోటి ఆడ ఖైదీలందరూ సంబరంగా బయలుదేరుతుంటే నేను గదిలోనే ఉండి పోయాను. నన్ను పలకరించేందుకు వచ్చే బంధువులు ఎవ్వరూ లేరు కాబట్టి ప్రేమ పెళ్లి చేసుకుని పుట్టింటికి దూరమయ్యాను. వేరే కులమని అత్తగారు దగ్గరికే రానివ్వలేదు. చేసుకున్నవాడు నట్టేట ముంచాడు. ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను నీకోసం మీ అమ్మ వచ్చింది రా లేడీ పోలీసు వచ్చి పిలిచింది. నమ్మలేకపోయాను. రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటున లేచి పరిగెత్తాను. ఇనుప గ్రిల్ గళ్ళంలోంచి అమ్మ చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డకట్టిన దుఃఖమంతా కరిగి బయటికి వచ్చేలా పొలి పొలి ఏడ్చాను. అమ్మ కూడా అలాగే ఏడ్చింది. ఎలా వచ్చావమ్మా? నాన్నకు తెలిస్తే తిడతాడు కదా. నాన్నే పంపించాడు నీకు ధైర్యం చెప్పమని. పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్నే చూడలేక ఇంటికి తీసుకువచ్చాడు. నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మీ నాన్న వకీలు సాబ్ను కలిసొచ్చాడు. భర్తను తానే చంపానని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చెయ్యటానికి ఏమీ లేదు. అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుందని చెప్పారట ఆయన. నా బాధంతా పిల్లల గురించేనమ్మా, దిగులు పడకు, నేను చూసుకుంటా కదా. అప్పుడప్పుడు పిల్లలను తీసుకువచ్చేది అమ్మ. మొదట్లో నన్ను చూసి భయపడేవాళ్ళు, వాళ్ళ తండ్రిని చంపిందాన్నని. అక్క వాళ్ళ కూడా ములాఖాత్ రోజు వచ్చేవాళ్ళు, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు. నిజానికి రమేష్ బతికి ఉండగా నా పుట్టింటి వాళ్ళు సపోర్ట్ నాకుంటే అతన్ని చంపాలన్న ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో. ఒంటరినై ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థమిది. అందరికంటే జైలరమ్మ, సూపరింటెండెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు. జైలుకు వచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, క్షణికావేశంతో తప్పు చేశారన్న సానుభూతి ఉండేది. వాళ్లకు లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి, మీ సత్ప్రవర్తనతో శిక్ష తగ్గే అవకాశం ఉంది అని ధైర్యం చెప్పేవాళ్ళు. ఎన్నో మంచి విషయాలు వాళ్ళ వల్ల నేను తెలుసుకున్నాను. ఇక్కడ నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దొంగసారా అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
కరడుగట్టిన నేరస్తులు ఉన్నారు. విడుదలైన ప్రతిసారి మళ్ళీ నేరం చేసి అత్తగారింటికి వచ్చినంత హాయిగా జైలుకొచ్చేవాళ్ళు ఉన్నారు. జైలు జీవితం నాకు ఇలా నేర్పించింది. నా అమాయకత్వం వదిలింది. బయటికి వెళ్ళే అవకాశమే వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు ముఖం చూసే పరిస్థితి తెచ్చుకోను అనుకునేదాన్ని. నా మనసెప్పుడూ నా పిల్లల గురించే ఆలోచించేది. 7 ఏళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు. అక్కడున్న 7 సంవత్సరాల్లో జైలు పద్ధతి ప్రకారం టైలరింగ్, బేకరీ, చాక్ పీసులు తయారీ వంటివన్నీ నేర్పించారు. నేను ఇంటర్ వరకు చదివి ఉండటం వల్ల డిగ్రీ పూర్తి చేయించారు. బయటికి వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది. హత్య చేసి జైలు నుండి బయటికి వచ్చానని తెలిసి నాకు ఎవ్వరూ పనిచ్చేవాళ్ళు కాదు. నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా ఎలాగో వాళ్లకు తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు. ఇక ఎలా నా పిల్లలకు తిండి పెట్టి చదివించుకునేది? ఏ పిల్లల కోసం నా భర్తను చంపేసి హంతకురాలనని ముద్ర పొందానో వాళ్లకు పట్టెడన్నం పెట్టలేకపోతున్నాను. ఎన్నాళ్ళు అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను? నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు. అమ్మకొచ్చే పెన్షన్ మీదనే 4 ప్రాణాలు బ్రతకాల్సి వస్తుంది. ఆ తర్వాత 2-3 ఏళ్ళు అత్యంత బాధాకరమైన దినాలని చెప్పవచ్చు. నేను చెయ్యని కష్టం లేదు. ఎలాగో ఒకలా నా పిల్లలకు పట్టెడన్నం పెట్టుకోవాలన్న తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు. జైలు నుంచి వచ్చేసిన అప్పుడప్పుడు జైలర్ సాబ్ కలుస్తూనే ఉన్నాను. నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను. ఒకసారి అలా వెళ్ళి కళ్ళ నీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదన్లో టీచర్గా పనిప్పించారు. 8 సంవత్సరాలైంది టీచర్గా చేరి. ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో, టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు. పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే. నా మాటలు ముగిశాయి. సభకులకు కరతాళ ధన్యవాదాలు మధ్య. ఈ సమాజం ఎలా ఉన్నా, ఎలా మెదిగినా ఏలెత్తి చూపక మానదు. ఆ వేలు మన కళ్ళి చూపించకుండా మనం.